ఏలూరు జిల్లా SP Pratap Shivakishore ఆదేశాలపై ఏలూరు డీఎస్పీ మరియు Nuzvid sub division incharge D Shravan Kumar పర్యవేక్షణలో పెదవేగి సిఐ కె వెంకటేశ్వరరావు మరియు దెందులూరు సబ్ ఇన్స్పెక్టర్ కె స్వామి మరియు సిబ్బంది కలిసి నేర నియంత్రణలో భాగంగా ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, ప్రకాశం, తూర్పు గోదావరి జిల్లా మరియు గుంటూరు జిల్లా పరిధిలో మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న ముద్దాయిలను సోమవారం అరెస్ట్ చేసి సుమారు 25 లక్షల విలువ గల 31 మోటార్ సైకిళ్లను స్వాధీనపరచుకోవడం జరిగిందని జిల్లా SP Pratap Shivakishore తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కేసులో అరెస్టు కాబడిన మొదటి ముద్దాయి పులిగడ్డ జగదీష్ బాబు చెడు వ్యసనాలకు బానిసై గతంలో పరిచయమైన అతని ఏరియాకే చెందిన మోటార్ సైకిల్ మెకానిక్ అయిన ఆగడం సూర్యప్రకాష్తో కలిసి వంజరపు శ్రీనివాస్, బొడ్డు లక్ష్మణ్ కుమార్, పఠాన్ నాగూర్ మీరా మరియు చీకట్ల సతీష్ అనేవారితో ఒక గ్రూపుగా ఏర్పడి కారులో వెళ్లి మోటార్ సైకిల్ దొంగతనాలు చేయడం జరిగిందని, వారిలో చీకట్ల సతీష్ అని అతను ఇప్పటికే వేరే కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్నాడని, రికవరీ అయిన 31 మోటార్ సైకిళ్లలో 24 మోటార్ సైకిళ్లపై వివిధ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. చోరీ కాబడిన మోటార్ సైకిళ్లను రికవరీ చేయడంలో ప్రతిభ చూపిన Pedavegi circle inspector K Venkateswararao, Denduluru sub inspector K Swamy, వారి సిబ్బంది A Amit, CH Pandu, D Chandramouli, CH Suresh, K Naganjaneyulu, M Kanakarao మరియు పి రవికుమార్లను జిల్లా SP అభినందించారు.
ఇది ఒకటి తయారు చేయించండి, మనం నిల్చొనే ప్రెస్ మీట్ పెట్టుకుంటాం ఇక్కడ నుంచి పోడియంలా పెట్టేసి. నమస్కారం అండి. ఈరోజు ఒక మన ఏలూరు పోలీసు, ముఖ్యంగా మన నిడమర్రు సర్కిల్, తర్వాత మన దెందులూరు, తర్వాత మన విఆర్, మన సిఐ గారు రాజశేఖర్, నిడమర్రు సిఐ, మన దెందులూరు ఎస్ఐ గారు, మన సిఐ పెదవేగి అందరూ కలిసి ఒక చాలా మంచి గ్యాంగ్ని పట్టుకున్నారు, గ్యాంగ్స్ని పట్టుకున్నారు. యాక్చువల్లీ ఒక 60 బైక్స్ కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళ దగ్గర. ఒక మెకానిక్ ద్వారా ఈ బండ్లను బయట ఎక్కడైనా కొంచెం నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతాల్లో లాక్ ఓపెన్ చేయడము, దాన్ని మళ్ళీ వీళ్ళు గ్రూప్గా వెళ్ళి సేకరించుకొని అవన్నీ మిగిలిన వాళ్ళకి తాకట్టు పెట్టిన నెపంతో తక్కువ రేట్లో ఒక 10,000కి 20,000కి అట్లా అమ్మేసేటట్లు పెట్టుకోవడము, ఇట్లా చేస్తున్న ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఒక 60 బైక్లను కూడా ఈరోజు రికవర్ చేయడం జరిగింది. ప్లస్ వాళ్ళతో పాటు వాళ్ళు వాడుతున్న కార్ని కూడా ఒకటి సీజ్ చేయడం జరిగింది. ఈ ఎవరైతే పోగొట్టుకున్న విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరికీ త్వరలోనే కోర్టు పర్మిషన్ ద్వారా ఈ వెహికల్స్ అన్ని రీస్టోర్ చేయడం జరుగుతుంది. ఈ గ్యాంగ్లో మెయిన్ ఈ పులిగడ్డ జగదీష్ బాబు, ఇతను ఏలూరు, ఆగడం సూర్యప్రకాష్, వంజరపు శ్రీనివాస్, ఈ బొడ్డు లక్ష్మణ్, పఠాన్ ఒక మైనర్, శెట్టి చిన్న, ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా ఇట్లాంటి దొంగ బండ్లు ఏదైనా అమ్మడం కానీ కొనడం కానీ ఇవన్నీ చాలా పెద్ద నేరాల కిందకు వస్తాయి. ఆర్గనైజ్డ్ క్రైమ్గా కూడా తీసుకోవడం జరుగుతుంది. సింపుల్ 379 కాంపౌండబుల్ అయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇట్లాంటి నేరాలకి దూరంగా ఉండడం చేయండి. ఇట్లాంటి ఒకసారి మీ దగ్గర వచ్చిందంటే మీ మీద షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది, రెగ్యులర్ సర్వైలెన్స్ పెట్టడం జరుగుతుంది. ఇంకా రిపీట్ చేస్తుంటే మీ ఆస్తులు అట్లాంటివి కూడా ఏమైనా ఉంటే అటాచ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎవడైతే బండి కొంటున్నారో ఆ బండి కొనే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా బండిని చెక్ చేసుకోండి. బండి నెంబర్ని, బండి మీద ఉన్న చాసీ నెంబర్ని చూసి కొనండి. తక్కువకు వస్తుంది కదా అని చెప్పి రిజిస్ట్రేషన్ లేకుండా ఆ దొంగ బండి కాదో చెక్ చేసుకోకుండా కొన్నారంటే ఫ్యూచర్లో మీరు కూడా ఇబ్బంది పడతారు. So ignorance will not be entertained in law. Check చేసుకోవాల్సిన బాధ్యత మీది. కాబట్టి అట్లాంటి దొంగ బండులు కొని ఎంకరేజ్ చేయొద్దు. సో ఇది ఒక కేసు.
సార్, ఎంతమంది సార్ మొత్తం? వీళ్ళు ముఠానా లేకపోతే విడివిడిగా?
ఆర్గనైజ్డ్గానే చేస్తున్నారు, ఆర్గనైజ్డ్ కిందగానే క్రైమ్ కింద ట్రీట్ చేస్తున్నాం.
అంటే పాత నేరస్తులు సార్ వీళ్ళంతా?
కొందరి మీద హిస్టరీ ఉంది. మా వాళ్ళు బాగా వర్కౌట్ చేసి చాలా కష్టపడి ట్రేస్ చేశారు. And all credit to CIs and SIs and constables who have worked. మన ముఖ్యంగా గణపవరం, మన నిడమర్రు సర్కిల్, తర్వాత మన దెందులూరు, మన రాజశేఖర్ ఇన్స్పెక్టర్ గారు, అందరూ did lot of hard work to catch these people. అందరికీ ఈ క్రెడిట్ చెందుతుంది. అండ్ ముందు ముందు కూడా ఈ కన్విక్షన్ ఓరియంటెడ్ పోలీసింగ్ చేస్తాము. అలా అదేవిధంగా ఆ రికార్డ్ బిల్డింగ్ కూడా డెవలప్ చేస్తాము. So that's all from our side and all credit to the officers. Will keep doing good work with your support. Okay,
60 vehicles recover motor.
exactly పెట్టడానికి రాదు, బట్ 47 lakhs approximate ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉండొచ్చు.
గతంలో ఫ్రీక్వెంట్గా ఫైనాన్స్ కంపెనీల మీద మనం.